డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. సిఐటియు. బుధవారం పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి మాట్లాడుతూ రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మీద వెటకారంగా చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా సూళ్లూరుపేట పట్టణంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సూళ్లూరుపేట సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం పార్టీ కార్యదర్శి సి చంద్రశేఖర్ మాట్లాడుతూ భారత ప్రజాస్వామ్యానికి పవిత్ర గ్రంథమైన భారత రాజ్యాంగాన్ని రూపొందించిన మహానుభావుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పేరును విపక్షాలు పదే పదే ఉచ్చరిస్తున్నాయని, వ్యంగ్యంగా మాట్లాడటం శోచనీయమని, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పార్లమెంటులో కూర్చుని రాజ్యాంగబద్ధంగా మంత్రి పదవిని అనుభవిస్తూ రాజ్యాంగం మీద చర్చలో పాల్గొని ఆ విధంగా వ్యాఖ్యానం చేయటం భారత జాతిని అగౌరవపరచటమని తెలిపారు. సిఐటియు నాయకులు సుంకర అల్లయ్య మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించిన హోంమంత్రి వెంటనే రాజీనామా చేయాలని పిలుపునిచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న వీరయ్య రమణయ్య మాట్లాడుతూ మహానేతనైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచిన హోంమంత్రి ఆ పదవికి అనర్హుడని తెలిపారు. ఆయన బిఆర్ అంబేద్కర్ త్యాగాన్ని, ఆయన చరిత్రను అధ్యయనం చేయాలని తెలియపరిచారు. భీమ్ ఆశయ సేన అధ్యక్షులు ప్రభాకర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి వెంటనే స్పందించాలని, అంబేద్కర్ని అవమానపరిచిన హోంమంత్రిని కాపాడే విధంగా కాకుండా ఆయన మీద చర్య తీసుకోవాలని, పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమానికి నాయకత్వం వహించిన సిఐటియు మండల కార్యదర్శి కె లక్ష్మయ్య మాట్లాడుతూ అంబేద్కర్ లాంటి గొప్ప నేతను ఆ విధంగా మాట్లాడటం అనేది భారత జాతిని అవమానపరిచినట్లుగా భావిస్తున్నామని, ఆయన వెంటనే రాజీనామా చేసి భారత జాతికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలోని మండల కేవీపీఎస్ నాయకులు కె మున్నయ్య, ఆటో కార్మిక సంఘం నాయకులు కరీం, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు బీజేపీ అధికారంలో ఉన్న ప్రభుత్వం భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ని అవమానపరిచే విధంగా ఈ 10 ఏళ్ల కాలంలో బీజేపీ వ్యవహరిస్తుంది. దానికి వ్యతిరేకంగా వామపక్షాలు, అదేవిధంగా కాంగ్రెస్ మొత్తం కూడా ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. అయినప్పటికీ కూడా నిన్న హోంమంత్రి అయినటువంటి, కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా మన బిఆర్ అంబేద్కర్ ని అవమానపరిచే విధంగా పార్లమెంట్ లో వ్యాఖ్యానాలు చేశారు. దానికి వ్యతిరేకంగా మొత్తం సిఐటియు, రైతు సంఘం, ఈ అనేక కార్మిక సంఘాలు, మనకున్నటువంటి కార్మిక సంఘాలు అన్ని ఆధ్వర్యంలో ఈరోజు సూళ్లూరుపేటలో దానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మన ఈరోజు మాట్లాడగలుగుతున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యము, ఆయన పెట్టినటువంటి భిక్ష అని చెప్పని సగర్వంగా చెప్పగలం. అందుకని చెప్పని ఈ హోమ్ మినిస్టర్ వెంటనే ఆయన హోమ్ మినిస్టర్ పదానికి దానికి రాజీనామా చేయాలా, రాజీనామా చేసి బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పని సిఐటియుగా అదే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మనల్ని ఉద్దేశించి మన సిపిఎం కార్యదర్శి అయినటువంటి చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజాస్వామ్య దేశం. ఈ దేశానికి రాజ్యాంగం ఒక పవిత్ర గ్రంథం లాంటిది. ఈ రాజ్యాంగాన్ని అనుసరించే ఈ దేశంలో ఉండేటటువంటి పౌరులకు హక్కులు కానీ పరిపాలనా విధానం కానీ మనం దాని ప్రకారం చేస్తూ ఉంటాము. అటువంటి రాజ్యాంగం ఆమోదించబడి 75 సంవత్సరాలు అయింది. ఈ 75 సంవత్సరాల తర్వాత పార్లమెంటులో రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుకునేటటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఒక మంత్రి, ఆయన ఈ దేశంలో కీలకమైనటువంటి హోంమంత్రి, అటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం. ఈరోజు ఈ రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఆయనకు ఈ రాజ్యాంగం అవసరమో లేదో మాకు తెలియదు, కానీ ఈ దేశంలో ఉండేటటువంటి 40 కోట్ల మంది తలెత్తుకొని బ్రతుకుతున్నారంటే అది రాజ్యాంగ పుణ్యమే. కాబట్టి అటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి మహానుభావుడైనటువంటి అంబేద్కర్ గారిని గురించి రాజ్యాంగాన్ని మాట్లాడుకున్న ప్రతి క్షణంలోనూ ఆయన పేరు ప్రస్తావనకు రావడం అనేది సహజం. అటువంటి ఆయన పేరును పదే పదే పార్లమెంట్లో మాట్లాడారని ఆయన వెటకారంగా మీరు అంబేద్కర్ గారి గురించి పదే పదే చెప్తున్నారు, అది మీకు ఫ్యాషన్ అయిపోయింది, కాబట్టి మీరు దేవుణ్ణి పదే పదే తలుచుకుంటే మీకు 7 ఏళ్ళు 7 జన్మలు మీకు మోక్ష స్వర్గానికి వెళ్తారనేటటువంటి ఆ వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడడం అనేది దురదృష్టకరం. ఈ దేశం మొత్తాన్ని అవమానపరచడం, రాజ్యాంగాన్ని అవమానపరచడం, ఈ రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహానుభావుణ్ణి అవమానపరచడం. కాబట్టి ఆయన బేషరతుగా రాజీనామా చేయాలా, లేకపోతే ఆయన మంత్రివర్గం నుండి తొలగించాలా, ఈ జాతికి ఆయన క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన రాజీనామా చేసేంత వరకు, ఆయన మంత్రివర్గం నుండి తొలగించేంత వరకు ఈ దేశ పౌరులందరూ కూడా పోరాటం చేస్తారని ఈ సందర్భంలో సిఐటియుగా వామపక్ష పార్టీలుగా మేము ఆయన వ్యాఖ్యానాన్ని నిరసిస్తున్నాము. దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తాం.
మొన్న పార్లమెంట్లో మన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానకరంగా అవమానించడం జరిగింది.
అందుకని ఆయన మరి రాజ్యాంగాన్ని తూట్లు పుడిచే విధంగా వ్యవహరిస్తున్నారు. రాజ్యాంగాన్ని తూట్లు పుడిచేది కాకుండా కూడా రాజ్యాంగం రాసిన నిర్మాతని ఆయన్ని అవమానపరచడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది మాకు. అందుకని ప్రతి ప్రజా సంఘంలో నుంచి ప్రతి ఒక్క పౌరుడు ఈ రోజు ఇక్కడికి వచ్చి నిరసన తెలిపేదానికి సిద్ధపడ్డారు. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు 40 కోట్ల మంది జనాభాని ఉద్దేశించి ఆయన మాట్లాడుకుంటా ఆయన రాజ్యాంగాన్ని రాసిన నిర్మాతని అవమానపరచడం కాకుండా ఆయన ఒక కేర్లెస్ గా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఆ ధోరణి మార్చుకోవాలా? మార్చుకునేది ఆయన క్షమాపణ చెప్పాలా? ఆయన ఉన్న పదవికి ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు అతను. అది అట్లాగా ఆ స్థానానికి కూడా ఇలువీయకుండా ఆయన మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మేము ఖండిస్తున్నాము సిఐటి తరఫున. ఆయన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలా? ఆయన పదవికి రాజీనామా చేయాలా? రాజీనామా చేసి అంబేద్కర్ గారిని కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. అతను చెప్పే విధంగా మేము ఈ దేశంలో మన రాష్ట్రంలో పోరాటం చేస్తాము, ముందుకు పోతామని మేము డిమాండ్ చేస్తున్నాం.